విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము vruschika rasi వారికి 2024 లోపల 5 ప్లస్ పాయింట్స్ మనం తెలుసుకోబోతున్నాము. ఈ 5 ప్లస్ పాయింట్స్ లోపల చాలా విస్తారంగా అయితే నేను చెప్పను, ముఖ్యమైన హెడింగ్స్ అయితే చెప్పడం జరగబోతుంది. ఇక్కడ కేవలం ప్లస్ పాయింట్ ఎందుకు మనం ముందర తెలుసుకోండి. ప్లస్ ఎందుకంటే ప్రత్యేకంగా మీరు మంచి విషయాలు కనుక ఎక్కువ తెలుసుకున్నట్లయితే, మీ గురించి కనుక మంచి ఎక్కువ తెలుసుకున్నట్లయితే మీలో మంచి గుణం ఇంకా పెరుగుతుంటుంటది. మీరు గమనించారో తెలియదు కానీ ఎప్పుడైనా ఒక వ్యక్తికి చెడు ఎక్కువ మనం చెప్పినట్లయితే ఆ వ్యక్తి చెడు గురించి ఎక్కువ ఆలోచించుతుంటారు, మంచి గురించి ఎక్కువ ఆలోచించరు. అదే కనుక నేను మీ గురించి మంచి కనుక చెప్పినట్లయితే మీరు మీలో ఉన్న మంచి గుణాలని ఇంకా డెవలప్ చేసుకోగలుగుతారు. మీలో ఉన్న మంచి తత్వాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఇంకా మీరు వృద్ధి చేయించుకోగలుగుతారు. కాబట్టి మంచి విన్నట్లయితే తప్పకుండా మీకు మంచి జరిగి తీరుద్ది. ఇక్కడ ప్రస్తుతం vruschika rasi వారికి కనుక చూసుకున్నట్లయితే చతుర్థ స్థానం లోపల శని గోచరం జరగబోతుంది. అని రాహుకేతు సంబంధం కనుక చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి లాభ పంచమ స్థానంతో పాటు అయితే గోచరం ఉండబోతుంది. ఈ సమయకాలం ప్రత్యేకంగా ఏంటంటే vruschika rasi వారికి వ్యక్తిగత జీవితం లోపల కొన్ని ఇబ్బందులు అయితే ఉండబోతున్నాయి. నేను మళ్ళీ చెప్తున్నా, వ్యక్తిగత జీవితంలో కొన్ని సమస్యలు తప్పకుండా ఉండబోతున్నాయి, కాదనట్లేదు. ఆ సమస్యల లోపలనే మీరు మునిగి చాలా చాలా మీరు కొన్ని విషయాల లోపల అభివృద్ధి కూడా చేయగలుగుతారు, ఈ సంవత్సరం vruschika rasi వారికి జాతకంలో గనక మంచి అంతర్దశ గనక నడుస్తున్నట్లయితే, అంతర్దశ దశ గురించి మాట్లాడలేదు, మంచి అంతర్దశ శుభగ్రహాల అంతర్దశ అని యోగ కారకుడు అంతర్దశ కనుక ఉన్నట్లయితే ఈ సంవత్సరం మీ పెళ్లి యోగం అయితే చాలా ప్రబలంగా అయితే ఉండబోతుంది. కెరియర్ పరంగా vruschika rasi వారికి ఈ సంవత్సరం చాలా పీక్ లోపల టాప్ లోపల అయితే ఉండబోతుంది. నేను ఎందుకు అంటున్నా అంటే టాప్ లోపల ప్రత్యేకంగా తెలుసుకోండి. ఎప్పుడైతే దేవగురు బృహస్పతి రాశి నుంచి సప్తమ స్థానం లోపల గోచరం చేసుకుంటాడో ఆఫ్టర్ మే తర్వాత vruschika rasi వారి లైఫ్ మొత్తం టర్నింగ్ అయితే తప్పకుండా కాబోతుంది. అంటే మీరు ఇంత పూర్వం చూసిన మీ రోజులు వేరు, రాబోయే రోజులు ఉంటే మీరు రోజులు వేరు. ఎందుకంటే శని నుంచి దేవగురు బృహస్పతి కేంద్ర స్థానం లోపల రాబోతున్నాడు. శని నుంచి దేవగురు బృహస్పతి కేంద్ర స్థానం లోపల ఆ సమయం లోపలే రాబోతున్నాడు. అని ఇంకో పాయింట్ ఏంటంటే ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా vruschika rasi వారికి కొన్ని ఖర్చులు చాలా చాలా అయితే కలగబోతున్నాయి. అని ఇంకో పాయింట్ తెలుసుకోండి, ఈ సంవత్సరం ఒక ప్లస్ పాయింట్ చెప్తున్నా వినండి.
డబ్బు విషయం లోపల ప్రత్యేకంగా మీకు రావాల్సిన డబ్బు, ఆకస్మికంగా డబ్బు ఏదైనా ఉన్నట్లయితే రావాల్సిన డబ్బు ఇన్సూరెన్స్ కావచ్చు, what ever ఏదైనా కావచ్చు, షేర్ మార్కెట్లోనే కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆకస్మికంగా డబ్బు కనుక ఈ సంవత్సరం కనుక మీరు చూసుకున్నట్లయితే 5th ఫిబ్రవరి నుంచలా 14th April ఈ సమయం ఏదైతే ఉందో ఇది ప్రత్యేకంగా ఆకస్మికంగా ధన ప్రాప్తి కోసం మీకు చాలా అనుకూల సమయం అయితే ఉండబోతుంది. అని ఇంకో సమయం అక్టోబర్ లోపల ఉండబోతుంది. 10th October నుంచలా 25th November ఈ సమయం ఏదైతే ఉందో ఈ 2 డేట్స్ అంటే ఈ 2 డేట్స్ ఏవైతే మీకు ఇచ్చానో ఈ సమయం లోపల మీరు కనుక డబ్బు కోసం చాలా బలంగా ప్రయత్నించినట్లయితే డబ్బు మీకు చాలా ప్రబలంగా వచ్చే అవకాశం అయితే చాలా బలంగా అయితే కనబడుతుంది. ఎవరైతే ప్రత్యేకంగా రాజకీయ క్షేత్రాల్లో ఉండి పేరు సంపాదించాలని అనుకుంటున్నారో, ప్రజల కోసం చాలా చాలా చేయాలనుకుంటున్నారో, చేస్తున్నారు అయినా పేరు రావట్లేదని ఎవరైతే తాపత్రయం పడుతున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం తప్పకుండా మీ పేరు వచ్చి తీరుద్ది అని ఒక మీ సమాజం లోపల మీకు ఒక గుర్తింపు అయితే తప్పకుండా ఈ సంవత్సరం రాబోతుంది. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం సమాజం లోపల ఒక గుర్తింపు అయితే తప్పకుండా ఉండబోతుంది. ఇక ప్రేమ జీవితంలో కనుక చూసుకున్నైతే vruschika rasi వారికి ఈ సంవత్సరం ఒక కొత్త వ్యక్తితో పరిచయం కాబోతున్నారు. ఒక కొత్త వ్యక్తితో పరిచయం కాబోతున్నారు. ఆ వ్యక్తి కనుక మీరు చూసుకున్నట్లయితే గతంలో ఆ వ్యక్తితో పరిచయం అయినా కూడా, గతంలో పరిచితున్న వ్యక్తి కూడా మళ్ళీ ఆ వ్యక్తి మీ లైఫ్ లోపల ఈ సంవత్సరం అయితే రాబోతున్నాడు. ఇక పరిచయం సంబంధం అది వేరే విషయం, కానీ తప్పకుండా మీ లైఫ్ లోపల ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఇక దాని సంబంధం ఎలా ఉంటుందో నేను చెప్పను, కానీ ఒక వ్యక్తి తప్పకుండా మీ లైఫ్ లోపల రాబోతున్నాడు. ఆ వ్యక్తి రావడం వల్ల మీ లైఫ్ లోపల ఒక హ్యాపీనెస్ అయితే తప్పకుండా మరీ ఎక్కువ అయితే పెరగబోతుంది. నెక్స్ట్ పాయింట్, ఇంకో పాయింట్ కనుక vruschika rasi వారు కనుక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారో, జాబ్ రావట్లేదని చాలా తాపత్రయపడుతున్నారో వాళ్ళకి సంవత్సరం మీరు కనుక చూసుకున్నట్లయితే ఏప్రిల్ వరకు మీరు ఒక మంచి జాబ్ అయితే తప్పకుండా ఉండి తీరుతారు. ఏప్రిల్ ఎండింగ్ వరకైనా మీరు జాబ్లో తప్పకుండా ఉండి తీరుతారు. ఒకవేళ ముందు నుంచి జాబ్ చేస్తూనే ఏదైనా ప్రమోషన్ కోసం కనుక మీరు ప్రయత్నిస్తున్నట్లయితే ప్రయత్నం చాలా గట్టిగా చాలా బలంగా పెట్టుకోండి. ఎందుకంటే ఆఫ్టర్ మే తర్వాత మీరు చేసిన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సఫలీకృతం అయ్యే అవకాశం చాలా ప్రబలంగా అయితే ఉండబోతున్నాయి. ఇంకో పాయింట్ ఇక్కడ vruschika rasi వారు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆరోగ్యపరంగా ఏదైనా సమస్య కనుక ఉన్నట్లయితే ప్రత్యేకంగా ఏంటంటే పైల్స్ సంబంధించిన, అదే రకంగా థైరాయిడ్ సంబంధించిన, దాంతోపాటు మధుమేహం సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు కనుక కాస్త డాక్టర్ని సంప్రదించండి. ఎందుకంటే మీకు 13th ఫిబ్రవరి తర్వాత 13th ఫిబ్రవరి నుంచి 10th మార్చి సమయం ఏదైతే ఉందో ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా లేదు. కాబట్టి ఆ సమయం మీరు ప్రత్యేకంగా ఆరోగ్యం పైన ఎక్కువ దృష్టి పెట్టడానికి మీరు ప్రయత్నించండి. కానీ దాంతోపాటు మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో కాస్త మార్చ్ ఎండింగ్ వరకు అందరితో చాలా బాగుండడానికి మీరు ప్రయత్నించండి. ఎవరితో ఎలాంటి రకమైన రిస్క్లు అయితే అస్సలు తీసుకోకండి. కానీ ఆఫ్టర్ మే తర్వాత మీ లైఫ్ లోపల ఒక మంచి రోజు అయితే తప్పకుండా ఉండబోతుంది. అని మంచి రోజు కేవలం వినడం వల్ల సంతోషంగా ఉండకండి. ఆ సమయం రాబోతుంది, దానికన్నా ముందు ఇంకా ఎక్కువ కష్టపడండి, దానికన్నా ముందు ఇంకా ఎక్కువ స్ట్రగల్ చేయండి, సంపాదించండి. సంపాదన అంటే కేవలం డబ్బు కాదు, పేరు, సంస్కారం సంపాదించండి. సంస్కారం కనుక మీరు సంపాదించినట్లయితే, సంస్కారం కనుక మీరు పెంచుకున్నట్లయితే మీ వ్యక్తిత్వం లోపల మీకు ఒక గుర్తింపు తప్పకుండా వచ్చి తీరుద్ది. క్షణిక కోసం గుర్తింపు అస్సలు వద్దండి. ఎందుకంటే మనకి అంటే రాత్రికి రాత్రి మనం అందరు గుర్తింపు వచ్చి మళ్ళీ రాత్రికి రాత్రి అందరు మనం మర్చిపోవాలంటే గుర్తింపు వద్దు. గుర్తింపు ఎలా ఉండాలంటే పర్లేదు, 2 సంవత్సరాలు లేట్ అయినా పర్వాలేదు, కానీ చిరకాలంగా మనం గుర్తింపు అయితే ఉండి తీరాలి. అలాంటి గుర్తింపు కోరండి, అలాంటి గుర్తింపు వెనక మీరు పరిగెత్తండి, తప్పకుండా మీ గుర్తింపు ఉండి తీరుద్ది. ఈ సంవత్సరం vruschika rasi వారికి కాస్త మానసిక ఇబ్బంది కనుక వదిలేసినట్లయితే మిగతా అన్ని చోట్ల మీకోసం బాగానే ఉండబోతుంది. మీ బుద్ధి, మీ ఆలోచన పట్ల నియంత్రణ పెట్టుకోండి, అన్ని చాలా బాగానే జరుగుతాయి అని 72% vruschika rasi వారికి ఈ సంవత్సరం బాగానే ఉండబోతుంది. కేవలం మనసు పట్ల నియంత్రణ పెట్టుకోవడానికి చక్కగా జరుగుతాయి. మీరు తప్పకుండా కొన్ని పరిహారాలు చేసుకోవాల్సి వస్తుంది. నేను వేరే ఛానల్ లోపల పరిహారాలు చెప్పడం జరిగింది, కుదిరినట్లయితే అక్కడ వెళ్ళి చూడడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.